నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. మనం తెలంగాణ రాష్ట్రంలోని పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. పాలకుర్తికి సంబంధించి గెలుపు ఓటములు ఎవరు ఎవరు పోటీ చేస్తున్నారు ఇక్కడ? కాంగ్రెస్ నుంచి ఎవరు, తర్వాత బీఆర్ఎస్ నుంచి ఎవరు, బీజేపీ నుంచి ఎవరు, ఎవరు గెలుపుకు దగ్గర ఉన్నారనేటువంటిది సర్వే రూపంలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అట్లాగే జనం నాడి జనం ఏమనుకుంటున్నారు అనేటువంటిది పబ్లిక్ వాయిస్ కూడా తీసుకొని జనం టీవీ మీ ముందుకు తీసుకురాబోతుంది. పాలకుర్తి కాన్స్టిట్యున్సీ మనం అడిగి తెలుసుకుందాం. ఇగో గొర్రెల కాపర్లకు సంబంధించి వీళ్ళు ఇక్కడ రాజకీయాలు ఎట్లున్నాయో ఒకసారి ఏ పార్టీ వస్తే బాగుంటుందో వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే, మా పేరు లలిత.
లలిత. ఏం చేస్తారు మీరు?
మేము వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తారా? అంటే ఇక్కడ ఎవరు ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే బాగుంటుంది ఇక్కడ?
ఇక్కడ మాకు తెలియదు సార్, మేము గొర్రెల హాస్టల్లమే కదా.
అంటే ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు పోటీ చేస్తున్నాడు, కాంగ్రెస్ నుంచి ఝాన్సీ అని పోటీ చేస్తుంది. ఎవరు వస్తే బాగుంటుంది మీకు, కాంగ్రెసా టీఆర్ఎస్ఆ?
కాంగ్రెసే రావాలి.
కాంగ్రెస్ రావాలా? ఎందుకు కాంగ్రెస్ ఎందుకు రావాలి?
అప్పటి నుంచి వాళ్ళే కదా అన్ని పనులు చేసేది,
అంటే ఈ ఎర్రబెల్లి దయాకర్రావు ఏం చేస్తలేడా?
ఏం చేస్తలేరు.
ఏం చేస్తలేడా? తాత మీ పేరేం పేరే?
మల్లయ్య.
మళ్ళీ ఏం చేస్తారు మీరు?
బర్రగత్తాం.
ఏ ఊరు మీది?
ఈ ఊరే దడిదపల్లి.
ఈ ఊరంటే ఎర్రపల్లి. ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు? ఓటు ఎవరికి అనుకుంటున్నావు?
ఎవరికంటే
కాంగ్రెస్ను గెలిపిస్తావా, బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తావా?
కాంగ్రెస్.
ఎవరిని?
కాంగ్రెస్.
కాంగ్రెస్. పెన్షన్ వస్తుందానే? పెన్షన్ వస్తుందా? ఎవరికి ఓటేస్తావు మరి?
ఎవరికి ఎత్తా అంటున్నాను? పింఛన్కి ఎత్తా.
ఫస్ట్ కాంగ్రెస్ అంటే కదా,
తెలుగు
కాంగ్రెస్ గాంధీ పార్టీకి వేస్తావా, కేసీఆర్కి వేస్తావా?
కేసీఆర్కే.
కేసీఆర్కి వేస్తావా?
కార్కే కార్కే.
ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
పద్మ.
అంటే అనుకుంటున్నారు
తెలంగాణ.
తెలంగాణకి ఎందుకు వేయాలి?
సాయం చేసిండు.
ఏం సాయం చేస్తున్నాడు?
పింఛన్లు ఇస్తాండు, రైతు బంధు ఇస్తాండు. ఇక అట్లనే పేదవాళ్ళకు డబ్బులు లేని వాళ్ళకు సాయం చేస్తాడు కదా. ఇండ్లు ఇచ్చిండు.
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే 400 గ్యాస్ అట, మరి ఏరా కాంగ్రెస్కి ఏరా? ఎట్లనే మొత్తమే కేసీఆర్కి వేస్తారా? మీ పేరేం పేరు?
నా పేరు యాకన్న,
ఏం చేస్తారు మీరు?
మేస్త్రి పని.
మేస్త్రి పని చేస్తారా? ఓకే. అంటే ఇక్కడ రాజకీయాలు ఎట్లా ఉన్నాయి? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఇక అన్నీ ఒక తిరిగానే ఉంది, ఏదని చెప్తట్లేదు.
అంటే ఏం రావాలని కోరుకుంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం రావాలన్నా లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలనుకుంటారా?
మనం ఇప్పుడు ఏం చెప్తట్లేదండి.
పెన్షన్ గిట్ల వస్తుందా? పెన్షన్ గిట్ల వస్తుందా?
కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒక తిరగనే ఉంది.
ఓకే. అంటే ఎవరైతే బెస్ట్? ఝాన్సీ రెడ్డి అని కాంగ్రెస్ నుంచి వెళ్ళి వస్తున్నట్టుంది, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి మంత్రి ఎర్రబెల్లి దయాకర్ ఉండు. ఎవరైతే మీకు బాగుంటుంది?
ఏది ఏం చేసిళ్ళు అది ఇప్పుడు దయాకర్రావు ఇంతకుముందు అయితే మాకేమైతే ఏం పని చేయలేదు. ఇప్పుడు ఈ మేడం వచ్చి ఏమైనా చేస్తుందామని ఉపయోగపడుతుందామని చెప్పి చూస్తాను అంతే.
అమ్మ నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే. సుజాత.
ఏం చేస్తారమ్మా?
కూలి పనే.
ఎవరు వస్తే బాగుంటుంది ఈ పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీకు ఎవరైతే బాగుంటుంది?
డాన్స్ మేడం అయితేనే బాగుంటుంది.
ఎందుకు టీఆర్ఎస్ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు నేను పాలకుర్తిని బాగా చేస్తున్నానని చెప్తున్నాడు కదా,
ఆయన బాగా చేస్తానంటే మరి మా ఊరికి ఏం చేయలే,
అంటే పెన్షన్ కానీ సంక్షేమ పథకాలు ఏం రాలేదా?
ఏం రాలే. రోడ్లు పోయలే, కాలువలు కట్టియలే, ఇండ్లు వస్తాయని ఇండ్లు రానియలే, ఏం రానియలే,
అంటే దళిత బంధు కానీ అట్లాంటి స్కీములు, అంటే ఝాన్సీ రెడ్డి బాగా చేస్తారు మీరు అనుకుంటున్నారా?
ఏమి రాలే అనుకుంటున్నాం.
ఓకే, అంటే మీరే కాదు ఇంకా పాలకుర్తిలో మీ ఇంటి పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు?
అందరు డాన్స్ మేడం కోరుతారు.
మొత్తం మీద పాలకుర్తిలో ఎవరు గెలిపిస్తున్నారు?
పాలకుర్తులుగా మరి ఎట్టుంటుందో చెప్పలేము. ఇక డాన్స్ మేడం అయితే మాకైతే ఆమె అయితే నమ్మకమైన ఉన్నది.
అంటే విజయ పెద్ద అన్న నమస్తే, ఏం పేరు మీ పేరు? ఏం పేరు మీ పేరు?
ఆయనే చెప్తాడు. నా పేరు గూగులోత్ గోరియా.
ఏం పేరే?
గూగులోత్ గోరియా.
ఏం చేస్తారు మీరు?
జీతం ఉన్నాం.
జీతమురా. ఎక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు?
దయాకర్రావు.
ఎవరు కోటేస్తారా ఇప్పుడు ఎన్నికలలో?
దయాకర్రావుకు వేస్తాం.
టీఆర్ఎస్కి వేస్తారా? కాంగ్రెస్కి వేయరా?
ఏమో కాంగ్రెస్కి వేయం.
బీజేపీ ఉందా ఏమన్నా?
ఏమో ఇక బీజేపీ ఇక్కడ తెలియదు మాకు.
ఏమన్నా దళిత బంధు, గిరిజన బంధు అట్లాంటివి ఏమైనా వచ్చినాయా?
మా ఆయన ఇస్తాడు, రైతు బంధువులు అన్నీ ఇస్తాడు, ఫుల్ ఇస్తాడు అందరికీ.
ఏమి ఇవ్వలేదా? మీకు వచ్చినాయా?
వాని రైతు బంధు ఏడు ఉన్నాయో వాని ఏమున్నాయో
మరి అట్లన్నారు దయాకర్రావుకి వేస్తా అంటారు, ఎట్లా వేస్తారు?
ఏమంటారు ఇక.
అంటే నిజంగా వేస్తారా వేయరా?
ఇంకా ఆయనకు ఓటా? ఇంకా ఆయనకు ఓటు కూడా ఇస్తారు ఇక
మరి ఎవరికి వేస్తావు మరి?
ఝాన్సీ రెడ్డికి.
కాంగ్రెస్ పార్టీకా? కాంగ్రెస్ పార్టీకి వేస్తే ఏమొస్తుంది మీకు?
ఏమైనా వస్తాయి తర్వాత.
ఏం పేరు మీ పేరు?
మహేందర్.
ఏం చేస్తుంటారు?
ఆటో.
పాలకుర్తిలో ఎవరిని గెలిపిస్తుర్రు?
పాలకుర్తిలో దయాకర్ రావు.
అంటే దయాకర్ రావును ఎందుకు గెలిపించాలి? దయాకర్ రావును ఎందుకు గెలిపించాలి?
మంచి పనులు చేస్తాడు కదా అన్ని.
అంటే పాలకుర్తిని అభివృద్ధి చేసిండా?
చేసిండు చేసిండు.
అంటే ఇప్పుడు ఝాన్సీ మేడం కాంగ్రెస్ నుంచి వస్తుంది, ఎర్రబెల్లి దయాకర్రావు కంటే బాగా చేస్తని చెప్తుంది, ఆమెను ఏమైనా నమ్మే అవకాశం ఉందా?
ఇంకా టికెటే రాలే, ఏం నమ్ముతావు? టికెట్ వచ్చినాక చెప్పలేం జనాలు. అలా అంతా కన్ఫ్యూజ్లు ఉన్నారు కదా అందరు.
మీరేమంటున్నారు?
నేనైతే పక్కా బీఆర్ఎస్.